హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Durgadevi అసలు కథ వింటే చాలు మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కొద్ది రోజుల్లోనే దసరా పండుగ రాబోతుంది. అయితే ఈ దసరాలోపు నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథను వింటే చాలు మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది నిజానికి కథ కాదు, నిజంగా జరిగింది. చాలా ఆసక్తిగా ఉంటుంది, చివరి వరకు వినండి. అప్పట్లో గాజులు షాపుకు వెళ్ళి వేయించుకునేవారు కాదు. గాజులు అమ్ముకునేవారు ఊర్లోకి వచ్చి తిరిగి అమ్మేవారు. అనగనగా రామాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గారావు. దుర్గామాత భక్తుడు. ఈయన రోజుకో ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఎల్లప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అనే పిలిచేవాడు. ప్రతి స్త్రీని దుర్గామాతగానే భావించేవాడు. దుర్గారావు ఒకరోజు గాజులు పెట్టెను ఎత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో నిర్జన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకుని కనిపించింది. ఆమె ముత్తైదువు చక్కగా ముక్కు పుడక, కాళ్లకు పసుపు, నుదుట పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఆ అమ్మాయి దుర్గారావు దగ్గరికి పిలిచి, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. అప్పుడు దుర్గారావు తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు గల గాజులను చేతి నిండుగా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో, నేను మా అత్తగారి ఇంట్లో ఉన్నాను, నువ్వు గోపాలపురం వెళ్తూ ఉన్నావు కదా, శివాలయం పక్కన ఒక పెద్ద అరుగులు గల ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు, నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది, మాకు అమ్మాయి లేదు అని అన్న అంటాడు. అప్పుడు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమ భరణ ఉంది, అందులో ఒక కాసు ఉంది, అది తీసి ఇమ్మన్నానని చెప్పు. దానికి మా నాన్న కుదరదంటాడు, అయినా సరే గట్టిగా పట్టుకో, కాసు తీసుకొనదే అసలు వదలకు అని ఆమె దుర్గారావుతో చెప్తుంది. అప్పుడు దుర్గారావు సరే అని అక్కడి నుంచి గోపాలపురం వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కన ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వస్తాడు. ఆ ఇల్లు చూడటానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉంది. ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు కనిపిస్తారు. దుర్గారావు ఇంటి యజమానిని పిలిచి, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను, మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది, నాకు త్వరగా డబ్బులు ఇప్పిస్తే వెళ్తాను, ఇంకా ఊరంతా తిరిగి గాజులు వేయాలి అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి, నాకు అసలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. దుర్గారావు శివాలయం పక్కన ఉన్న రామకృష్ణ పంతులు అంటే మీరే కదా అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు, అవును నేనే అంటాడు. దానికి దుర్గారావు, అయ్యా, ఏమైనా గొడవలు ఉంటే మీలో మీరు చూసుకోండి, చాలా లక్షణమైన అమ్మాయి కాదనుకుంటారా, మీరు అలాగే అంటారని అమ్మాయి చెప్పింది కూడా, నా డబ్బులేవో నాకు ఇప్పిస్తే వెళ్ళి నా పని నేను చేసుకుంటాను అని అంటాడు దుర్గారావు. దానికి రామకృష్ణ పండితుడు, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగటం ఏమిటి అని దుర్గారావుతో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించి చుట్టుప్రక్కల ఉన్నవారు అక్కడికి వస్తారు. దుర్గారావు అంటాడు, మీరు భలేవారు, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతురిని కాదనుకుంటారా? అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇలా అంటారని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్నగారి దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని, మీ పాత పూజ గదిలో కుంకుమ భరణిలో కాసు ఉంటుందని నాతో చెప్పింది, ఆ కాసు అయినా తెచ్చి ఇవ్వండి అంటాడు దుర్గారావు. అప్పుడు రామకృష్ణుడు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణి లేనే లేదు, ఇంకా కాసు ఎక్కడిది అంటాడు. మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు దుర్గారావు. చుట్టుప్రక్కల వాళ్ళు కూడా దుర్గారావు మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, ఒక్కసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరణి ఎక్కడుందో చూడండి అని రామకృష్ణుడితో అంటారు. ఈ తతంగమంతా వింటున్న పండితుని తల్లి, పూజా మందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్లు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, ఒక్కసారి బాగా చూడు, అందులో కుంకుమ భరణి ఉండొచ్చు అంది ఆ వృద్ధురాలు. అతడు కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మీట కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణ బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరణిలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణుడు మనసులో, అసలు ఇక్కడ కుంకుమ భరణి ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదు, నా తల్లి కూడా ఇంతవరకు నాకు చెప్పలేదు, నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తాడు. రామకృష్ణుడు కుంకుమభరణిలో చెయ్యి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. ఆ తరువాత ఇంకోసారి కుంకుమభరణిలో చెయ్యి పెడతాడు. మళ్ళీ ఇంకో కాసు వస్తుంది. ఇలా చెయ్యి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమభరణిలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అర్చించేవారట. తర్వాతి కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానేశారు అని ఆ వృద్ధురాలు చెప్తుంది. అప్పుడు ఇంటివారు అందరూ కూడా ఆ పూజా మందిరం నుంచి కాసును తీసుకొని బయటకు వచ్చి, దుర్గారావు, నువ్వు ఎవరిని చూసావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతారు. బంగారు కాసులతో బయటకు వచ్చిన రామకృష్ణను చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గారావు ఊరి వాళ్లను మరియు రామకృష్ణుని కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకొని పోతాడు. అక్కడే ఆ అమ్మాయిని చూశాను అని చెప్తాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరూ కూడా కనిపించరు. ఆ చెరువు చూడటానికి పద్మాలతో నిండిన సరోవరంలా కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి. అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం లేవు. అప్పుడు ఊరి వాళ్ళు దుర్గారావుతో, వాళ్లకు అసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరు కూడా రారు అని అంటారు.
అప్పుడు దుర్గారావు, అమ్మ దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనపడితే తప్ప ఎవరు కూడా నా మాట నమ్మరు, ఊరు వాళ్ళు దృష్టిలో నేను అబద్ధాల వాణ్ణి అవుతాను అని బాధపడుతూ చెరువు వైపు దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకుంటాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు కనిపిస్తాయి. దుర్గారావు ఆ దృశ్యాన్ని, అద్భుతమైన ఆ సన్నివేశాన్ని చూచి స్పృహ తప్పి పడిపోతాడు. ఆ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తుంది. ఊరంతా మొక్కుతారు. అప్పుడు అందరూ అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పటి నుండి రామకృష్ణుడు వారి కుటుంబం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రారంభించారు. ఆ కుటుంబం ఆ అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లింది. అమ్మవారు తనకు తాను పూజలు చేయించుకోవటానికి ఇలా గాజులమ్మే అతనికి కనిపించిందని ఊరంతా భావించారు. ఆ గాజులమ్మే వ్యాపారికి అమ్మవారు ఎందుకు కనిపించారంటే, ఆయన పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడూ దుర్గామాతనే తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గానే పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమైంది ఏమిటంటే, నిజమైన భక్తి కలిగిన వారికి అమ్మ సాక్షాత్కరిస్తుంది. ఈ కథను దసరాలోపు లేదా దసరా రోజు వింటే అమ్మవారి అనుగ్రహం కలిగి ఆమె కృప మీ పైన పడి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జై దుర్గామాత.